అనుకున్నాంగా. ఓహో ఓహో, ఇది కూడా ఆడేవాళ్ళమే.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఒకటి రెండు మూడు నాలుగు.
ఉమ్. అని ఇట్లా పెట్టి ఇట్లా అని ఇట్లా అంటారు.
ఒక్కాయి చెప్పాలి.
నేనా?
ఆ, ఇది ఇక్కడ పెట్టు, ఒక్కాయి చెప్పాలి. అది తగలకుండా నేను ఆడాలి.
ఉహుం.
అది తగలకుండా బుట్టలు వేయాలి.
అబ్బో, బాగానే పెట్టాను స్ట్రిక్ట్.
కదిలింది.
ఇది తగిలిందా?
ఆ,
ఆ, అట్లయితే నువ్వు మళ్ళీ
ఆడం. నీకేం భయం లేదు, ఆడు.
పోయింది.
అవుట్ అవుట్ అమ్మా.
ఎట్టా ఇట్లా కదా, మర్చిపోతున్నా నేను అసలు.
ఆహా, ఇది ఒకటి తీసుకున్నావు కదా, మళ్ళీ ఒకటి వేసి.
ఆహా, అసలు అట్ట కాదు ఉండు. ఎట్టా ఇప్పుడు ఆడాల్సింది?
ఇంకోసారి చూసిన నీకు.
ఈ ఒక్కాయి తీసుకు ఇక్కడ పెట్టాలి.
ఉమ్. ఓ, అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది.
మళ్ళీ రెండు పెట్టుకోవాలి.
అర్థమైందా?
ఆటగాని రాకపోతే అమ్మమ్మ అరిచిద్ది. పూజ ఇట్రా.
మళ్ళీ ఇంకోసారి అమ్మమ్మ తగులుతాయి.
ఇంకోసారి వేయాలంటే నేను
ఎడంగ ఎడంగ వేయాలి. ఒక కాయ తీసుకో ఏదో ఒకటి.
అది తగలుకున్నానా?
ఉమ్.
మూడెత్తికి లోపల పోవాలి. బుట్ట జాగ్రత్త. నేను చెప్పిన కాయ తోయకూడదు.
అదేలే అదేలే,
తోసావు అదేగా చెప్పింది.
ఆ, ఆహా.
తోయకూడదా? ఇది ఇది తగలకుండా.
ఇదే.
ఆ.
జరుగు. ఆట ఆట
ఆట పట్టం లేదమ్మా,
నువ్వు ఇట్రా చాందిని.
కానరాదు.
ఆట ప- నువ్వే మార్చుకుంటావు ఇక, వాడు అడ్డం వస్తున్నాడు. వీడియోలో పట్టడం కోసం మనం, ఇది గేమ్ కోసం కాదనుకో. ఆ?
ఇంకంతేనా? అయిపోలేదంగా.
ఆ, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏం రాయి?
టూ సెకండ్స్ అయినా.
నాలుగు పెట్టుకుంటారు ఒక అట్లా.
అంటే గేమ్ అయిపోతేనే తీసుకోవాలి.
ఇప్పుడు
ఇది పోవాలి లోపలికి.
పోయినాయిగా, ఇంకా ఇవి పోయినట్టే కదా.
ఇంకా పోవాలి లోపలికి.
ఇదిగో, పోయింది. ఆ మూడు పోయినాక
ఇప్పుడు నేను బుట్ట ఆడేసా కదా, అది అయిపోతేనే నువ్వు తీసుకోవాలి. నాది పోతేనే.
ఆహా, ఊరికే మన ఇద్దరం గేమ్ కాదుగా ఇది అని.
ఆ, ఆ, సరే. మామూలుగా అయితే అట్లా అప్పుడు ఒక్కాయి చెప్పు
ఒకాయ.
చెప్పేసి.
అది మమ్మీ.
ఓహో అట్లా. మళ్ళీ
ఇంకేమున్నాయి వీటిల్లో? లేకపోతే నువ్వు ఆడేసా
ఇదా?
బుట్టాడు.
అది పైన ఉందా?
ఇవన్నీ పట్టుకొని మళ్ళీ ఇంకోటి
ఆ.
ఇట్లా.
ఇట్లా కూడా
ఆ, ఇట్లా. అదే.
పడుతుంది అసలు. వీడు అడ్డం వస్తున్నాడు, ఇటు రాలేదు లేకపోతే కాదు, ఈ పక్కకు వచ్చినా బాగుపడుద్ది నీకు.
వస్తుంది వస్తుంది. నీ ఫేస్ పడదు అప్పుడు.
అందుక ఇ- ఇట్లాగా ఇటు తీయాలా? అమ్మో,
ఈ రెండే ఈజీ.
ఉమ్.
అయిపోయిందా? ఈ welcome back to Bammagari Muchatlu.
Bye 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 bye.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.